కమలాపూర్ మండల కేంద్రంలోని Bhagyalakshmi electrical and engineering works వారు ఏర్పాటు చేసిన CRI పంప్స్ షోరూం ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా C R I zonal manager Madhusudan, Telangana manager Keerthi Srinivasulu మాట్లాడుతూ, లో వోల్టేజీలో ఎక్కువ నీటిని సరఫరా చేసే దమ్మున్న పంపు CRI మాత్రమేనని, ప్రతి వంద మంది రైతుగా CRI పంపులను ఇష్టపడతారని, వ్యవసాయ రంగంతో పాటు డొమెస్టిక్ రంగంలో కూడా రకరకాల మోడల్స్లో CRI పంపులు CRI కంపెనీ తయారు చేస్తూ ప్రజల మన్ననలు పొంది ఉన్నదని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు కీర్తి శ్రీనివాస్. నేను
కమలాపూర్ మండల ప్రాంతంలో అనేక మంది రైతులు, ప్రజలు CRI పంపులని ఇష్టపడతారని, ఇక్కడి రైతుల, ప్రజల, మెకానిక్ల సపోర్టింగ్ CRI కంపెనీకి ఎంతగానో ఉందని ఈ సందర్భంగా వారు సంతోషం వ్యక్తం చేశారు.
రైతులు ఆదరిస్తూ ఉన్నారు. సో మీ CRI CRI అంటేనే మీ అందరి రైతుల మిత్రులందరికీ తెలుసు. లో వోల్టేజ్, తక్కువ వోల్టేజ్లో నడిచే పంప్ సెట్స్, హై హైట్ ఎక్కువ డిశ్చార్జ్తో, పవర్ కన్జంప్షన్ కూడా చూసినట్టయితే ఏ కంపెనీ కూడా అంత తక్కువ వోల్టేజ్ పవర్ కన్జంప్షన్ చేయదు. తక్కువ పవర్తో ఎక్కువ నీళ్ళు వచ్చే కంపెనీ CRI కంపెనీ. అలాగే రైతు మనకు రెండు రెండు అంటే ఇరవై సంవత్సరాలుగా ఈ మార్కెట్లో మన రైతులు ఆదరిస్తూ ఉన్నారు. సో మీ అందరికీ ధన్యవాదాలు. ఎలాంటి లైక్ మీకు ఏ అనుగుణంగా ఏ అవసరానికి సరిపడా పంపులు అవసరం ఉన్నాయో అవన్నీ కూడా మేము సప్లై చేస్తున్నాము. సో ఇప్పుడు కొన్ని లేటెస్ట్గా కొన్ని మోడల్స్ వచ్చాయి. అవి కూడా ఏంటంటే మీ అవసరాల అనుగుణంగా మన టెక్నీషియన్స్ కానీ మీ రైతు మిత్రులు కానీ చెప్పిన దానికి అనుగుణంగా అప్డేట్ చేసిన వర్షన్లు వచ్చినాయి. లేటెస్ట్ కాలానికి అనుగుణంగా పంపులు తయారు చేసే కంపెనీ ఏకైక కంపెనీ CRI. ఇది ప్రపంచంలోనే వంద ఇరవై పైగా దేశాలలో సప్లై చేయబడుతుంది. సో they మన మీ అందరికీ తెలుసు, ఎక్స్పోర్ట్స్లలో ఇప్పటికీ మనము పది పద్నాలుగు పన్నెండు అవార్డ్స్ తీసుకున్నాము. ఇంకోటి హైయెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ గల కంపెనీ CRI కంపెనీ ఇండియాలో. Thank you.